ఇక్కడ మనం తీసుకున్న మాటలో ఎవడైనా క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. యూదుల యొక్క చరిత్ర మీకు కొన్ని విషయాలు చెప్తానండి, చాలా జాగ్రత్తగా వినాలి. యూదులు ఏమనుకుంటారంటే వాళ్లకు సున్నతి ఆచారం ఉంటే మేము నూతన సృష్టిగా మార్చబడతామని, అలాగే ధర్మశాస్త్రము మాకుంది కనుక మేము నూతన సృష్టిగా మార్చబడ్డామని, మాకు దేవాలయం ఉంది కనుక దేవాలయానికి వెళ్తున్నాం కాబట్టి మేము నూతన సృష్టిగా ఉన్నామని యూదులు చాలా మంది నమ్ముతూ ఉంటారు. కానీ అపోస్తలుడైన పౌలు గారు తన పత్రికల్లో ఏమని రాస్తున్నాడంటే, బిడ్డలారా, క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే ప్రభువైన యేసుక్రీస్తును మనం విశ్వసించిన తర్వాత, ఆయనలోనికి మనం ప్రవేశించిన తర్వాత మనం ఎలా మారాలండి? నూతన సృష్టిగా మార్చబడాలి. అయితే